వరంగల్ పార్లమెంట్ ఎంపీ టికెట్ దొమ్మాటి సాంబయ్యకు కేటాయించాలి. సోమవారం రోజున ఆర్డీఓ ఆఫీస్ ముందు పరకాల ఆర్టీసీ డిపోస్ వరకు బైక్ ర్యాలీ మరియు అంబేద్కర్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ బొచ్చు దిలీప్ మాట్లాడుతూ వరంగల్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ దొమ్మాటి సాంబయ్య గారికి ఎంపీ టికెట్ ఇవ్వాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వరంగల్ టిక్కెట్ దొమ్మటి సాంబన్నకే వరంగల్ టిక్కెట్, దొమ్మటి సాంబన్నకే వరంగల్ టిక్కెట్, దొమ్మటి సాంబన్నకే వరంగల్ టిక్కెట్, కాంగ్రెస్ వరంగల్ టిక్కెట్ దొమ్మటి సాంబన్నకే, కాంగ్రెస్ టిక్కెట్ ఎంపీ టిక్కెట్ సాంబన్నకే, దొమ్మటి సాంబన్నకే, దొమ్మటి సాంబన్నకే, దొమ్మటి సాంబన్నకే, దొమ్మటి సాంబన్నకే, దొమ్మటి సాంబన్నకే. కాంగ్రెస్ పార్టీ నుండి గత పది సంవత్సరాల నుండి అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి దొమ్మటి సాంబయ్య గారికి వరంగల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎంపీ టికెట్ కేటాయించాలని చెప్పి పరకాల ప్రాంత, పరకాల నియోజకవర్గ ప్రజలంతా ఆత్మీయంగా కోరుకుంటున్నారు. అందులో భాగంగానే పరకాలలో బైకు ర్యాలీ, అలాగే అంబేద్కర్ విగ్రహం ఏరియాలో కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. దొమ్మటి సాంబయ్య గారికి మద్దతుగా ఖచ్చితంగా తప్పకుండా రేవంత్ రెడ్డి గారు వారి ముఖ్య అనుచరుడైనటువంటి దొమ్మటి సాంబయ్య గారికి వరంగల్ పార్లమెంటు టికెట్ కేటాయించాలని మేమందరం ఆత్మీయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆయన పరకాల నియోజకవర్గ చిరపరిచితుడు. ఇరవై సంవత్సరాల నుండి వారు సహజంగా, న్యాయపరంగా, సత్యంగా, సామాజికంగా ప్రజల మన్ననలు పొందినటువంటి మహత్తర వ్యక్తి. ఆయన ఒకసారి మరి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఆ సానుభూతే కాకుండా ఆ సానుభూతిలో భాగంగా ఈసారి ఖచ్చితంగా దొమ్మటి సాంబయ్య గారికే మూకుమ్మడిగా ఓట్లు వేయాలని వరంగల్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మరి రెండు లక్షల రెండు లక్షల డెబ్బై వేల మంది మరి ఓటర్లంతా మరి సిద్ధంగా ఉన్నారు. అందులో పరకాల నియోజకవర్గ పరిధిలోని ప్రజలంతా, ఆయన బంధువులు, ఆయన ఆత్మీయులు, భూపాలపల్లి నియోజకవర్గం, కమలాపూర్ నియోజకవర్గం, పరకాల నియోజకవర్గం, ముఖ్యంగా హన్మకొండ నియోజకవర్గం, మరి ఈ నాలుగు నియోజకవర్గాలలో కాకుండా వర్ధన్నపేట నియోజకవర్గం కూడా మరి భారీ ఆత్మీయ పాలకుర్తి నియోజకవర్గంతో పాటు మరి భారీ తన ఆత్మీయ అనుచరులు, సోదరులు, బంధువులు అనేక మంది వేల కొద్ది మరి వేల కొద్ది గన్పూరు వేల గన్పూరు నియోజకవర్గం కూడా ఆయన ఆత్మీయులు ఉన్నారు. మరి వేల మంది ఆయన ఆత్మీయులను కోరుకుంటా ఉన్నారు. ఆ వేల మంది ఆత్మీయుల ఓటు వారి కోసం ఎదురు చూస్తా ఉంది. ఆ ఎదురు చూసే ఆ ఓటు మరి కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ నుండి దొమ్మటి సాంబయ్య గారికి టికెట్ ఇస్తే మేమందరం ఆయన కోసం అంకిత భావంతో అహర్నిశలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని పరకాల నియోజకవర్గ ప్రాంతం నుండి మేమంతా మరి రేవంత్ రెడ్డి గారిని, మంత్రివర్యులను, ఎమ్మెల్యేలను, మరి కేంద్ర ఉన్నటువంటి పరిశీలకులను, ముఖ్యంగా కేంద్ర పరిశీ కేంద్ర రాష్ట్ర పరిశీలకులైనటువంటి కేంద్రం వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఖచ్చితంగా కేటాయించారని కేటాయిస్తారని మాకు నమ్మకంతో మేము గెలిచే వరంగల్ పార్లమెంటు స్థానాన్ని సాంబయ్య గారికి కేటాయించనే గెలుస్తారు, వేరే ఎవరికి ఇచ్చినా గెలవరు. ప్రజలతో సంబంధం లేని వారితో మరి మేము మేము ఓటేయాలంటే కూడా మా మనసు ఒప్పది కనుక దొమ్మటి సాంబయ్య గారికి ఈ ఓటు వేస్తామని చెప్పి వేయాలని మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆయనకు మరి మా చెల్లెలైనటువంటి మహిళా గ్రూపు అధ్యక్షురాలు, హలో అయిందా? ఇది కూడా కట్ అయిందా? మాట్లాడుతాను. ఏమైంది? వస్తారా? హలో ఏం పోయింది? హలో
కట్ చేయి.
ఏమైందిరా?
ఛార్జింగ్ అయిపోయినా. మనకాయ
మంచిగానే మాట్లాడినా.
ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయింది.
ఇంకా నాయం నీ జీవితం అయిపోయిందండి. ఏమైనా మధ్యలో ఛార్జింగ్ అయిపోయింది.